ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని చెప్పి అంటారు. అయితే దీని గురించి ఈ మధ్య చాలా చర్చలు వినిపిస్తుంది. ముఖ్యంగా సీజ్ ఫైర్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ డేనే పాకిస్తాన్కి ఐఎంఎఫ్ తరపు నుంచి $1 బిలియన్ శాంక్షన్ అయిందనమాట. నిజం చెప్పాలంటే అది అప్పటికప్పుడు అయింది కాదు. పోయిన సంవత్సరం సెప్టెంబర్న ఐఎంఎఫ్ తరపు నుంచి పాకిస్తాన్కి 7 బిలియన్ల డాలర్ల రూపాయలు మొత్తానికైతే సహాయక చర్యల భాగంగా ఇవ్వడం జరిగింది. అంటే పాకిస్తాన్కి తెలిసిందే కదా, ఎప్పుడు కూడా అప్పుల్లో ఉండే దేశం అని చెప్పేసి. అయితే ఇప్పుడు దానికి $1 బిలియన్ రిలీజ్ చేశారు. దీని గురించి రకరకాల మాటలు ఇవన్నీ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఎఫ్ఏటిఎఫ్లో కూడా దాన్ని గ్రే లిస్ట్లో పెట్టడం జరిగింది. అండ్ అదొక బేసిక్గా అది ఒక టెర్రరిస్ట్ దేశం అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా మోస్ట్లీ అన్ని దేశాలు నమ్ముతాయి. అయినా కూడా మరి ఐఎంఎఫ్ ఎందుకు ఇచ్చింది? దీంట్లో అమెరికా కీ రోల్ ఏంటి? అండ్ మన భారతదేశం రోల్ ఏంటి? అసలు ఐఎంఎఫ్ అంటే ఏంటి? దాని గురించి ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తున్న Square Talks. అండ్ దీని గురించి ఇవాళ మనతో పాటు మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ ఐఎంఎఫ్ అంటే ఏంటి అసలు? దీని ప్లే రోల్ ఏంటి అసలు?
ఐఎంఎఫ్ అంటే International Monetary Fund. Okay, full form. అయితే చాలామంది వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ మధ్య కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎకనామిక్స్ లేదా politics, international politics, geo politics ఇవి తెలిసిన వాళ్ళకి కొంత ఐడియా ఉంటుంది. బట్ లేమెన్, సామాన్యులకి ఈ రెండు ఒకటే అని అనిపించే అవకాశం.
అవును, చాలా మంది అంటే వరల్డ్ బ్యాంకే అప్పులు ఇస్తుంది అని చెప్పి అనుకుంటారు.
వరల్డ్ బ్యాంక్ అప్పులు ఇస్తుంది, ఐఎంఎఫ్ కూడా అప్పులు ఇస్తుంది. రెండింటి ఉద్దేశాలు దాదాపుగా, వర్కింగ్ స్టైల్ అన్ని దాదాపుగా ఒకలాగానే ఉంటాయి కూడా. కానీ రెండు వేరు వేరు. 1944, okay, 1945లో వరల్డ్ వార్ 2 కంప్లీట్ అయింది, ముగిసిపోయింది. హీరోషిమా, నాగసాకి మీద యుఎస్ న్యూక్లియర్ బాంబ్స్ వేయడం జరిగింది. జరిగిన తర్వాత సెకండ్ వరల్డ్ వార్ ఆగిపోయింది. కానీ సెకండ్ వరల్డ్ వార్ ఇంకా ముగియడానికి ఒక వన్ ఇయర్ ముందే జూన్ 1994లో, సారీ, జూన్ 1944లో ఐఎంఎఫ్ అండ్ వరల్డ్ బ్యాంక్ ఒకేసారి స్టార్ట్ చేయడం జరిగింది. Okay, IMF and World Bank మొదట్లో స్టార్ట్ చేసిన కొత్తలో వీటి ఉద్దేశాలు ఏంటంటే, ఇప్పుడు అవి పోషిస్తున్న పాత్ర అప్పుడు ఊహించింది కాదు. ఓకే, బేసికల్గా యుద్ధం జరిగింది కదా. యుద్ధం జరిగినప్పుడు ఏమవుతుంది అంటే యూరోప్ మొత్తం ఏమంటారు, డివాస్టేషన్ జరిగిపోయింది. అంటే బాగా వినాశనం జరిగింది. మనం ఇవాళ చెప్పుకునే పెద్ద డెవలప్డ్ నేషన్స్ అని చెప్పుకునే అమెరికాకి సెకండ్ వరల్డ్ వార్ వల్ల కూడా పెద్ద ఇబ్బంది రాలేదు. ఎందుకంటే వాళ్ళ మీద పర్ల్ హార్బర్ మీద జపాన్ దాడి చేయడం తప్ప నిజంగా నష్టం అంటూ ఎక్కువ జరగలేదు, పెద్ద ఎత్తున జరగలేదు. వేరాస్ యూరోప్లో ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, ఇవన్నీ దేశాలు, అక్కడ ఎన్నైతే చిన్న చిన్న దేశాలు, పెద్ద దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వరల్డ్ వార్లో పార్ట్ అయినాయి. రష్యా కూడా తర్వాత దశలో వచ్చింది. So Europe, Russia and Japan ఈ దేశాలన్నిటికీ నష్టం వాటిల్లింది బాగా. Because war అంటే గెలిచినా ఓడిపోయినా నష్టం ఉంటుంది. సో ఇప్పుడు ఈ నాకు యుద్ధంలో బాగా నష్టపోయి ఇబ్బంది పడుతున్న దేశాలు ఏవైతున్నాయో వీటికి అసిస్టెన్స్ ఇవ్వడం కోసం, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం కోసం వరల్డ్ బ్యాంక్ కానీ ఐఎంఎఫ్ కానీ ఏర్పడ్డాయి.
ఓకే.
అయితే వీటికి ఉన్న అనేక ఆశయాల్లో అలా అనేక టార్గెట్స్లో ఇదొకటి. కానీ బేసిక్గా ఇదొకటి మాత్రమే టార్గెట్ కాదు.
హుహు.
అమెరికా సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే సెకండ్ వరల్డ్ వార్ వల్ల యూరోపియన్ దేశాలు నష్టపోయినాయి ఇవన్నీ చెప్తారు కరెక్టే. కానీ సెకండ్ వరల్డ్ వార్ వల్ల జరిగిన ఇంకొక పెద్ద పరిణామం ఏంటంటే ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా అమెరికా ఏర్పడింది.
ఓకే.
అప్పటిదాకా యూరోపియన్ కంట్రీస్ కూడా కొంత డామినేట్ చేసాయి. ఓకే. వరల్డ్ వార్ 1 టైంకి అయితే బ్రిటిష్ ఎంపైర్ అనేది చాలా పెద్దది.
హ్మ్.
ఓకే. మొదటి ప్రపంచ యుద్ధం సమయానికి బ్రిటన్ చేతిలో కొన్ని వందల దేశాలు ఉండేవి. వాటన్నిటి దగ్గర నుంచి దోచుకోవడం, బ్రిటన్ ఇండియాతో సహా చాలా దేశాల నుంచి న్యాచురల్ రిసోర్సెస్ అన్ని దోచుకొని వెళ్ళడం, బ్రిటన్ అనేది ఒక వెలుగు వెలిగిపోయేది.
అవును.
అందుకనే కదా సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటారు. ఎందుకు అంటే మొత్తం డే తీసుకుంటే ఎక్కడో ఒక దగ్గర సూర్యుడు ఉదయిస్తూనే ఉండేవాడు అనమాట. భూమిలో భూగ్రహం మీద అన్ని దేశాలను ఆక్రమించుకుంది. బట్ సెకండ్ వరల్డ్ వార్ పూర్తయ్యే రోజుకల్లా పరిస్థితి ఏంటంటే 1945లో ముగిస్తే 1947లో మనకు స్వతంత్రం వచ్చింది కదా. ఇండియాకి స్వతంత్రం వచ్చింది, మనం సంపాదించుకున్నాం అని టెక్స్ట్ బుక్లో చదువుకుంటాం. కానీ 1947లో మనతో పాటు చాలా దేశాలకు బ్రిటన్ వద్దన్నా కూడా స్వతంత్రం ఇచ్చేసింది.
ఓకే.
ఎందుకంటే భరించలేకపోయింది. ఓకే. ఇప్పుడు ఒకప్పుడు అంటే బలవంతంగా మిలిటరీ ఆర్మీ సహాయంతోనో బాంబులేసో ఎట్లనో ఒకలాగా బెదిరించో భయపెట్టో కంట్రోల్లో పెట్టుకునేది.
యాహ్!
కానీ తర్వాత ఆసియాలో ఆఫ్రికాలో ఉన్న చాలా దేశాలని ఇంకా బ్రిటన్ కంట్రోల్ చేయలేక స్వతంత్రం ఇచ్చేసి హడావుడిగా వెళ్ళిపోయింది. అట్లా వెళ్ళిపోయినప్పుడే పాలస్తీనాన్ని విభజించి ఇజ్రాయెల్ ఏర్పాటు చేయడము, భారత్ని విభజించి పాకిస్తాన్ ఏర్పాటు చేయడము, తర్వాత బంగ్లాదేశ్, తర్వాత అంటే ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ జరిగినాయి. ఇట్లా ఒక గందరగోళ పరిస్థితులు ఉన్నప్పుడు అమెరికా ఏం చేసిందంటే ఐఎంఎఫ్ అనేది ఒకటి స్టార్ట్ చేసింది. ఇది అమెరికానే స్టార్ట్ చేసింది, కానీ దీంట్లో చాలా దేశాలు సభ్యులుగా ఉంటారు. అది అమెరికన్ సంస్థ ఏం కాదు, అది అంతర్జాతీయ సంస్థే. కానీ దాంట్లో ఆధిపత్యం మాత్రం అప్పుడు ఇప్పుడు కూడా అమెరికాదే ఉంటుంది అనమాట. ఐఎంఎఫ్ హెడ్ క్వార్టర్స్ కూడా వాషింగ్టన్ డీసీలో ఉంటుంది. ఓకే. దీంట్లో మేజర్ ఈ ఐఎంఎఫ్ ఎట్లా పనిచేస్తుంది అంటే ఐఎంఎఫ్లో 190 దేశాలు ఉంటాయి.
హ్మ్.
ఈ 190 దేశాలు ఒక పర్టికులర్ రేషియో ప్రకారం ఎవరిది వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయాలి.
హ్మ్.
ఓకే. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి అమెరికా ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుందో ఇండియా అంత చేయాల్సిన పని లేదు. ఇండియా ఎంత చేస్తుందో ఇంతకంటే తక్కువ చిన్న దేశాలు, శ్రీలంక కూడా ఐఎంఎఫ్లో ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా సంవత్సరానికి కొంత అని వరల్డ్ బ్యాంక్కి ఇవ్వాల్సి ఉంటుంది, ఐఎంఎఫ్కి ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
బట్ అది ఇండియా అంత ఎక్కువ ఉండకపోవచ్చు. ఈ విధంగా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఇస్తారు. ఇది వచ్చిన తర్వాత జరిగేది ఏంటంటే ఎప్పుడన్నా ఏదన్నా ఒక దేశం దివాలా తీసే పరిస్థితికి వస్తే, యుద్ధం వల్ల కావచ్చు, న్యాచురల్ కెలామిటీస్ ప్రకృతి విపత్తుల వల్ల కావచ్చు, లేదంటే అంతర్యుద్ధాల వల్ల కావచ్చు. ఇప్పుడు సూడాన్ ప్రస్తుతం ప్రపంచ వార్తలు చూసే వాళ్ళందరూ అన్నీ ఫాలో అవుతున్నట్టే కనిపిస్తాం.
హ్మ్.
Russia, Ukraine, Israel, Gaza, India, Pakistan, India, Bangladesh ఇవన్నీ మనం ఫాలో అవుతుంటాం. కానీ మనం పట్టించుకోకుండా మర్చిపోయి లైట్ తీసుకునే విషయం ఏంటి, న్యూస్ మీడియా వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, సూడాన్‌లో 3, 4 సంవత్సరాల నుంచి అంతర్యుద్ధం నడుస్తుంది.
హ్మ్.
సూడాన్ అనే దేశంలో 97%, 98% ముస్లిమ్సే ఉంటారు. సున్నీ ముస్లిమ్స్ ఉంటారు. కాకపోతే అక్కడ మతపరమైన హింస కాకుండా ఆర్మీలో 2 విభాగాలుగా మారిపోయి మిలిటరీ, పారామిలిటరీ మధ్య విపరీతమైన హింస జరుగుతుంది.
ఓకే.
ప్రెసిడెన్షియల్ హౌస్ ముందు ప్రెసిడెంట్ భవనం ఏదైతే ఉంటుందో అది ఏ వర్గం చేతిలో ఉంటుందనేది కూడా క్లారిటీ లేదు. కొన్ని నెలలు వీళ్ళ చేతిలో ఉంటే కొన్ని నెలలు వాళ్ళ చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు వర్గాల ఆర్మీ పోరాటం చేస్తున్నప్పుడు సైనికులు ఎట్లాగో చచ్చిపోతున్నారు, మధ్యలో సామాన్య ప్రజలు కూడా చచ్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
కొన్ని లక్షల మంది, వేల మంది ప్రతిరోజు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వలసపోయి బతకాల్సి వస్తుంది.
ఓకే.
ఈ సూడాన్ దేశంలాగా అంతర్యుద్ధంతో మొత్తం చెల్లాచెదరైపోయిన వ్యవస్థలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి కూడా ఐఎంఎఫ్ రంగంలోకి దిగి డబ్బులు ఇస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఈ పైకి కనిపించేటప్పుడు మాత్రం చాలా మంచి ఆశయాలు ఉంటాయి దీంట్లో ఐఎంఎఫ్.
ఓకే.
కానీ మనకు తెలుసు కదా, మనకు ఒక సింపుల్ బ్యాంక్ వాడు వచ్చి క్రెడిట్ కార్డ్ ఇచ్చినా, హోమ్ లోన్ ఇచ్చినా, కార్ లోన్ ఇచ్చినా, పర్సనల్ లోన్ ఇచ్చినా దాని వెనుక ఏముంటుందో మనకు అర్థమవుతుంది కదా. కొంత అనుభవం ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది.
యాహ్! హ్మ్.
ఓకే, ఈఎంఐ స్టార్ట్ అవ్వక ముందు ఉన్నదే సుఖం.
అవును.
ఈఎంఐ స్టార్ట్ అయినాక మనం ఇంకా ట్రాప్లో ఇరుక్కుంటాం. ఈ ఈఎంఐ ట్రాప్ ఎట్లయితే మన మిడిల్ క్లాస్ వాళ్ళని, మామూలు వాళ్ళని ఎట్లయితే ట్రాప్లో పెడుతుందో, మిడిల్ క్లాస్ కంట్రీస్ని, పూర్ కంట్రీస్ని, అంటే పేద దేశాలని, ఎదుగుతున్న దేశాలు, డెవలపింగ్ కంట్రీస్ని ఈ ఐఎంఎఫ్ తన గ్రిప్లో పెట్టుకుంటుంది అనమాట.
హ్మ్.
ఐఎంఎఫ్ అంటే ఇంకేదో కాదు, ఐఎంఎఫ్ రూపంలో అమెరికా కావచ్చు, ఇంకా కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు కావచ్చు. అట్లా వరల్డ్ బ్యాంక్ చేసే పని కూడా అదే. వరల్డ్ బ్యాంక్ 1944లో పెడితే దాని ద్వారా ఫస్ట్ లోన్ తీసుకున్న దేశం 1947లో ఫ్రాన్స్.
హ్మ్.
మధ్యలో మూడేళ్ళు అది ఉంది. మామూలుగా వేరే వేరే పనులు చేస్తున్నాయి. ఇప్పుడు ఐఎంఎఫ్ కూడా ఎవ్రీ ఇయర్ లేదా అప్పుడప్పుడు పీరియాడికల్గా ఏ దేశం ఎంత గ్రోత్ ఉంటుందో కూడా చెప్తుంటుంది. మనం అప్పుడప్పుడు డిస్కస్ చేస్తూ ఉంటాం కదా, ఇండియా ఈసారి జీడిపి ఇంత పెరుగుతుంది, అంత అది ఇది అని నెంబర్స్ అన్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఐఎంఎఫ్కి చాలా పనులు ఉంటాయి, వరల్డ్ బ్యాంక్కి చాలా పనులు ఉంటాయి, సర్వేలు చేస్తుంటారు, అవన్నీ చేస్తుంటారు. కానీ వీళ్ళు చేసే మెయిన్ పని ఏంటంటే, ఏ దేశానికైతే ఆర్థికంగా సమస్యలు ఉంటాయో, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయో వాళ్ళకి ధన సహాయం చేసినట్టుగా పైకి చెప్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
బట్ ఆ డబ్బులు సహాయం చేయడం అనేది బేషరతుగా కాదు, చాలా షరతులతో కూడుకొని ఉంటుంది. ఆ షరతులు ఏంటి అనేది మనం తెలుసుకున్నప్పుడు మనకు దాని వెనుకున్న అసలు వ్యవహారం ఏంటో అర్థమవుతుంది.
ఓకే. అయితే <clears throat> ఇప్పుడు దీంట్లో ఏమైనా కుట్రలు దాగున్నాయా? అంటే అమెరికాకి సంబంధించి ఏమైనా కుట్రలు ఏమైనా దాగున్నాయా? అంటే ఐఎంఎఫ్‌ని ముందు పెట్టి అమెరికా ఏమన్నా గేమ్ ఆడుతుందా? ఎందుకంటే చాలామంది ఈ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఇప్పుడు ఎవరైనా ఏ దేశానికైనా వెళ్ళినా, ముఖ్యంగా పాకిస్తాన్‌కి వెళ్ళిందనగానే చాలా సీరియస్‌గా దాని గురించి విభిన్న వాయిస్‌లనేవి వినిపిస్తూ ఉంటాయి. సో, దాని వెనుక ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు అమెరికా అనే దేశము ఏం చేసినా సరే దాని వెనుక ఒక సీక్రెట్ ఎజెండా లేకుండా ఏది చేయదు. ఓకే. అమెరికా ఇండియాతో చాలా మంచి రిలేషన్స్ కోరుకుంటున్నామని గత కొన్ని సంవత్సరాలుగా చెప్తూ వస్తుంది. ఎందుకు చెప్తుంది? సడెన్‌గా మన మీద ప్రేమ వచ్చేసిందని కాదు.
Yeah!
Indian market కావాలి.
రైట్.
ఓకే. ఇండియాలో కొనే కస్టమర్స్, కన్స్యూమర్స్ ఉన్నారు.
హ్మ్.
అమ్ముకోవడానికి అమెరికన్ కంపెనీలకి మన ఇండియన్ మార్కెట్ కావాలి.
Right.
At the same time కొన్ని దేశాలు ఉంటాయి. ఆ దేశాల్లో వీళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉండదు.
హ్మ్.
ఓకే. లైక్ అంటే ఇప్పుడు సిరియా ఉంది. సిరియా అనే దేశంలో వీళ్ళు పోయి అమ్ముకుందామన్నా అక్కడిది అంతర్యుద్ధంతోని చాలా అస్తవ్యస్తంగా, అతలాకుతలంగా మారిపోయింది. సో, అక్కడ పోయి వీళ్ళు ఖరీదైన కాస్మెటిక్స్, ఆటోమొబైల్స్, కార్లు, బైకుల్స్ అమ్ముకుందామంటే కుదరదు కదా! సో, ఇప్పుడు ఎలాన్ మస్క్ ఉన్నాడు. ఎలాన్ మస్క్ కార్ల కంపెనీ అదేంటి పేరేంటిదండి? ఎలక్ట్రిక్ కార్ల కంపెనీ పేరు టెస్లా.
టెస్లా.
టెస్లా కంపెనీ కార్లు ఇండియాలో అయితే అమ్ముకోవచ్చు.
హ్మ్.
ఆఫ్రికాలో పేద దేశాలు, సిరియా లాంటి ఆసియా దేశాల్లో అమ్ముకోలేరు. కానీ సిరియాలో ఇది ఉంది, ఫ్యూయల్ ఉంది. దాన్ని ఏమంటారు? ఇంధనం, ఆయిల్స్ ఉంది.
అవును.
ఎక్కడైతే ఆయిల్ ఉంటుందో అమెరికా అక్కడ పోయి కూడా అంతర్యుద్ధాలు రాజేయడము, లేదంటే అక్కడ ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళని మార్చేయడము, ఇవన్నీ చేస్తుంటుంది. ఇవన్నీ చేసే క్రమంలో అమెరికాకి ఏంటి లాభం అంటే ఒకటి చీప్గా ఆయిల్ సంపాదించుకోవడం.
హ్మ్.
రెండోది ఆ దేశాల్లో అంతర్యుద్ధం జరిగితే ఆయుధాలు వాడతారు కదా! రెండు వర్గాలు కొట్టుకున్నప్పుడు ఆయుధాలు వాడతారు.
యాహ్!
ఈ రెండు వర్గాలకు ఆయుధాలు డైరెక్ట్గానే ఇండైరెక్ట్గానే అమ్మేది మళ్ళీ అమెరికానే.
అవును.
అమెరికా కాకపోతే ఇంకో వేరే యూరోపియన్ కంట్రీ. మొత్తానికి ఏముంది, ఇవి వెస్టర్న్ కంట్రీస్ ఆర్మ్స్ ఇండస్ట్రీ ఏదైతుందో, ఆయుధాల పరిశ్రమ, వాళ్లకు ఈ చిన్న చిన్న దేశాల వల్ల అంతర్యుద్ధాల వల్ల లాభం ఉంటుంది.
హ్మ్. అవును. అయితే చెప్పండి.
సో వీళ్ళు కాస్మెటిక్స్, ఆటోమొబైల్స్, ల్యాప్టాప్స్, ఎలక్ట్రానిక్స్ ఇవి అమ్ముకోలేని మార్కెట్లలో ఆయుధాలు అమ్ముకుంటారు.
హ్మ్.
ఈ ఏవి అమ్ముకోవాల్సి వచ్చినా సరే ఆ దేశాలని అమెరికా టార్గెట్ చేస్తుంది. ఆ టార్గెట్ చేసే అనేక వ్యూహాల్లో ఐఎంఎఫ్ కూడా ఒకటి.
రైట్. అయితే ఇప్పుడు <clears throat> నా ఉద్దేశ్యం ఏంటంటే, ఇప్పుడు ఈ ఐఎంఎఫ్‌కి సంబంధించి మొత్తం మీద 190 దేశాలు ఇందులో సభ్యత్వం ఉంది. రైట్. అయితే ఈ 190 దేశాలలో ఇప్పటిదాకా 1993 తర్వాత దగ్గర నుంచి చూసుకుంటే, అంటే దగ్గర దగ్గర 3 దశాబ్దాలకు పైగా ఈ కాలంలో ఎప్పుడు కూడా భారతదేశం ఐఎంఎఫ్ దగ్గర నుంచి లోన్ తీసుకున్నది లేదు. మరి ఇటువంటి టైంలో ఐఎంఎఫ్‌లో భారతదేశం కంటిన్యూ అవ్వాల్సిన అవసరం ఎంతుంది? అండ్ మిగతా దేశాలకి ఎంతుంది? రెండో విషయం అంటే ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు సరే ఇప్పుడు ఇందులో కంటిన్యూ అయినందుకు గాను మనం పాకిస్తాన్‌కి ఒక రకంగా మనం కూడా సాయం చేసిన వాళ్ళమే అవుతున్నాం ఇందులో. ఈవెన్ దో మన మన రేషియో తక్కువైనా కూడా పాకిస్తాన్ సాయం చేసిన వాళ్ళమే అవుతున్నాం. అండ్ ఆ డబ్బులు తీసుకొని పాకిస్తాన్ మళ్ళీ అమెరికా దగ్గర నుంచి వెపన్స్ కొంటుంది. అంటే మన డబ్బులే తీసుకెళ్ళి మళ్ళీ అమెరికా ఇండైరెక్ట్‌గా దోచుకుంటుందా అని కూడా చాలామంది అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు.
అంటే గత కొన్ని రోజులుగా ఇండియాతో పాటు ఇండియా నాయకత్వంలో ఆఫ్రికన్ దేశాలు కొన్ని కూడా నిరసన చెప్తున్నది ఏంటంటే, యుఎన్ఓ కానీ, ఐఎంఎఫ్ కానీ ఇవన్నీ ఒకప్పుడు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడిన వ్యవస్థలు ఇవన్నీ.
అవును.
యుఎన్ఓలో కూడా ఏంటి, అమెరికా, చైనా, రష్యా, ఈ ఇంగ్లాండ్, ఫ్రాన్స్ ఈ 5 దేశాలకు వీటో పవర్ ఉంటుంది.
హ్మ్.
ఈ 5 దేశాలకు ఉన్న వీటో పవర్ ఇంకో 6వ దేశానికి ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు.
హ్మ్.
ఇండియాకి వీటో పవర్ ఇవ్వాలి, పర్మనెంట్ మెంబర్షిప్ ఇవ్వాలి యుఎన్ జనరల్ సెక్రటరీ దీంట్లో ఏమంటారు యుఎన్ఎస్సిలో ఇవ్వాలి అని చెప్పేసి చాలా రోజుల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఇండియా ఒకటే కాకుండా చిన్న దేశాలు చాలా దేశాలు కూడా అడుగుతున్నాయి.
అవును.
ఎందుకు అంటే ఆ దేశాల తరఫున ఇండియా పోరాడుతుంది అనే నమ్మకం వాటికి ఉంది కాబట్టి.
రైట్.
ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే యుఎన్ఓలో మన మాట నెగ్గాలి అంటే ఈ 5 దేశాల్లో ఎవరినో ఒకరిని మనం మన వైపున పెట్టుకొని వెళ్తే తప్ప పని అవ్వదు.
హ్మ్.
ఓకే, చాలాసార్లు మనకు హిస్టరీ తీసుకుంటే రష్యా యుఎన్ఓలో మనకు ఏదైనా పెద్ద సమస్య వచ్చింది అంటే రష్యా వచ్చి వీటో చేస్తుంది.
రష్యా ఒకటే వేస్తుంది. అవును.
అట్లా పాకిస్తాన్కి అమెరికా వారు కానీ చైనా కానీ వచ్చి వీటో చేస్తుంటాయి. అంటే ఏమవుతుంది, ఈ వీటో సిస్టమ్ అనేది మారే ఛాన్స్ లేదు. యుఎన్ఓ అట్లనే ఉంటుంది, దాంట్లో మార్పు ఉండదు.
హ్మ్.
సో ఈ వీటో అయిన 5 దేశాలు వాటి ఆధిపత్యమే నడుస్తుంటుంది. పోనీ 1945లో యుఎన్ఓ ఏర్పడ్డప్పుడు ఎట్లయితుందో పరిస్థితి ఇప్పుడు ప్రపంచం అట్లుందా అంటే లేదు. ప్రపంచంలో అంటే అతిపెద్ద జనాభా ఉన్న దేశం మనదే. కానీ వీటో
అండ్ ఆర్థిక వ్యవస్థలో కూడా మనం పైకొస్తున్నాం ఇప్పుడు.
పైకి మూడో స్థానానికి వచ్చేస్తున్నాం.
మూడో స్థానానికి వచ్చేస్తున్నాం.
ప్రపంచంలో మూడో స్థానంలో ఆర్థికంగా ఉండి, అతిపెద్ద మార్కెట్గా ఉండి, ప్రపంచంలో ఎక్కువ మంది జనాభా ఉండే దేశము యుఎన్ఓలో మాత్రం ఎవరు పట్టించుకోరు.
ఓకే.
ఎందుకు అంటే వీటో పవర్ లేదు కాబట్టి.
అయితే సార్ నాకు ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, క్రాస్ క్వెషన్. ఇది అంటే ఇప్పుడు సరే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అప్పుడు కూడా రాలేదు. అండ్ అప్పుడు మన ఈ ఆర్థిక వ్యవస్థ ఇంత బాగాలేదు. గత 3 టర్మ్స్‌లో బీజేపీ వస్తూ ఉంది. ఈ 3 టర్మ్స్‌లో కనీసం ఒక్కసారి కూడా మనం ఎందుకు రాలేకపోయినా, మనం ఆ యూఎన్‌లో మనం ఒక సభ్యత్వం ఎందుకు తీసుకోలేకపోతున్నాం? ఎందుకు ఫెయిల్ అవుతున్నాం?
యుఎన్ఓలో మనం సభ్యులమే, ఐఎంఎఫ్లో కూడా సభ్యులమే.
వీటో పవర్ గురించి.
వీటో పవర్ అనేది అంత తేలిగ్గా రాదు, నేను చెప్తున్నాను కదా.
హ్మ్.
ఎందుకంటే వీటో పవర్ మనకు రావాలంటే కూడా ఈ 5 దేశాలు ఒప్పుకోవాలి.
హ్మ్.
ఓకే, యుఎన్ఓలో ఏదన్నా పెద్ద నిర్ణయం జరగాలంటే ఈ ప్రధానమైన 5 దేశాలు ఒప్పుకోవాలి. వీళ్ళలో ఏ ఒక్కరు కాదన్నా సరే ఆగిపోతుంది అది. ఓకే, అందువల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఇండియాకు అనుకూలంగా 4 దేశాలు America, Russia, England, France okay అన్నా కూడా చైనా కాదంటుంది, వీటో పవర్ ఇవ్వద్దు అంటుంది. ఎందుకు? చైనా తనకి ఈక్వల్గా ఇండియా కూడా అవ్వడం ఇష్టపడదు కదా. ఓకే, యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో రొటేషన్ పద్ధతిలో వస్తుంది. ఇప్పుడున్న మన 5 పర్మనెంట్ దేశాలతో పాటు 9 వేరే దేశాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఆ దేశాల్లో ఇప్పుడు ప్రస్తుతం 2 ఇయర్స్ కోసం పాకిస్తాన్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఉంది. రేపు భద్రతా మండలిలో నెక్స్ట్ దాంట్లో మనకు కూడా రావచ్చు.
హ్మ్.
కానీ అది ఓన్లీ 2 ఇయర్స్ వరకే ఉంటుంది. దానివల్ల నిజంగా పైన పవర్స్ ఏం రావు. ఈ 5 ప్రధానమైన దేశాలు ఏవైతున్నాయో ఆ 5తో పాటు ఆరో దేశంగా భారత్ని చేర్చుకోవాలనేది భారత్ ఒక డిమాండే కాదు, అనేక ఆఫ్రికన్, ఆసియా దేశాలు కూడా కోరుతున్నాయి.
హ్మ్.
కానీ ఆ పని అవ్వట్లేదు. ఎందుకు అంటే ఆ సిస్టమ్ అట్లుంది. యుఎన్ఓ అనే సిస్టమే అట్లుంది. యుఎన్ఓ ఎవరి కోసం పనిచేస్తుంది? పైకి మనం ఎన్ని మాటలు చెప్పినా కూడా అమెరికాతో పాటు వీటో పవర్ ఉన్న ఇంకా 4 దేశాలు ఏవైతున్నాయో వాటి కోసమే పనిచేస్తుంది యుఎన్ఓ. ఈ 5 దేశాలు కాకుండా ఆరో దేశాన్ని వాళ్ళు రానివ్వరు, వాళ్ళకి ఈక్వల్ అవ్వనివ్వరు.
హ్మ్.
అవ్వనివ్వనప్పుడు ఏమవుతుంది? స్లోగా యుఎన్ఓ మీద జనాలకు ఇంట్రెస్ట్ పోతుంది, అంటే నమ్మకం పోతుంది.
అదే, ఎందుకంటే మసూద్ అజర్ లాంటి పెద్ద పెద్ద టెర్రరిస్టులను కూడా అందరూ అమెరికా కూడా తనని గుర్తించింది అతను ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కింద. బట్ చైనా వచ్చి ఎప్పుడు కూడా పాకిస్తాన్కి అండ్ మసూద్ అజర్కి లైక్ ఒక డిఫెండింగ్ బార్గా నిలబడుతూనే ఉంది అది.
అదే చైనా ఒకటే కాదు, అసలు ఆ పాకిస్తాన్ని కాపాడడంలో చైనా లాగే అమెరికా కూడా తనకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటారు. ఓకే, ఇప్పుడు ఇండియా వెళ్ళి దాడి చేసేదాకా చూసింది, కానీ సడన్గా సీజ్ ఫైర్ అని ఇండియా మీద పాకిస్తాన్ మీద ఒత్తిడి చేసి అమెరికా మొత్తానికి ఏదైతే ఏంటి యుద్ధాన్ని, ఆపరేషన్ సింధూర్ని తాత్కాలికంగా ఆపించగలిగింది.
తాత్కాలిక.
అమెరికాకి మనం భయపడి మానేసామని కాదు, కానీ మొత్తానికైతే అమెరికా ఇన్వాల్వ్మెంట్ అందులో జరిగింది. పాకిస్తాన్ వెళ్ళి అమెరికాకు మొరబెట్టుకుంటే అమెరికా వచ్చి ఇండియాతో మాట్లాడింది మొత్తానికి.
రైట్. రైట్.
ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే పాకిస్తాన్ అక్కడ ఉండడం అనేది, పాకిస్తాను విరిగిపోకుండా బాల్కనైజేషన్ అంటారు, అంటే పాకిస్తాన్ ముక్కలైపోకుండా ఉండడం అనేది చైనాకి ఎంత అవసరమో పాకిస్తాన్ అమెరికా కూడా అంతే అవసరం.
రైట్. అయితే
ఆ పాకిస్తాన్ అక్కడ ఉంటే పాకిస్తాన్లో అమెరికా పవర్ అట్లనే కొనసాగుతుంటే అమెరికా విమానాలు ఎప్పుడంటే అప్పుడు వచ్చి పాకిస్తాన్లో దిగే పరిస్థితులు ఉంటే ఏంటి లాభం? ఇంకొక పక్కకి ఇరాన్ ఉంటుంది, ఇరాన్ అమెరికాకు శత్రు దేశం. ఇంకొక పక్కకు ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, ఎప్పుడో కన్నేసి ఉంచవచ్చు. ఇండియా అనేది ఒక పెద్ద అభివృద్ధి చెందుతున్న దేశం, అమెరికా ఇండియాని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కాకుండా అమెరికాకి పెద్ద శత్రువు చైనా, పాకిస్తాన్కి చైనాతో కూడా బోర్డర్ ఉంది.
హ్మ్.
సో చైనాను కూడా కంట్రోల్ చేయొచ్చు. అందుకని అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంటుంది. అది యుఎన్ఓలో అయినా కావచ్చు, ఐఎంఎఫ్లో కూడా కావచ్చు. ఇప్పుడు ఐఎంఎఫ్ లోన్ వచ్చింది పాకిస్తాన్కి, మొన్నే పహల్గామ్ అటాక్ చేసి అంత దుర్మార్గానికి ఏమంటారు తెగబడినా కూడా ఎందుకు పాకిస్తాన్కి మళ్ళీ ఐఎంఎఫ్ ద్వారా అమెరికా డబ్బులు ఇస్తుంది అంటే అమెరికా పాకిస్తాన్ సర్వైవ్ అవుతూ ఉండాలి, అట్లా ఉండాలి.
హ్మ్. <clears throat>
అట్లీస్ట్ వెంటిలేషన్ మీద అయినా సరే బతుకుండాలి పాకిస్తాన్. ఉంటే ఎవరికి లాభం? పాకిస్తాన్ అమెరికాకి లాభం.
అమెరికా క్లబ్.
అమెరికాకి లాభం కాబట్టి తన డబ్బులే ఐఎంఎఫ్ ద్వారా ఇప్పిస్తూ ఉంటుంది. ఐఎంఎఫ్ నుంచి మరి ఇండియా బయట వచ్చేయచ్చు కదా ఇట్లా చేస్తున్నప్పుడు అనేది క్వశ్చన్.
అవును.
అయితే బయట వచ్చేయడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఓకే, చాలా ఒత్తిళ్ళు ఉంటాయి. ఈ ఇండియా పాకిస్తాన్ అనేది బయలాటరల్ విషయం, కానీ మనకు చాలా దేశాలతో ఆర్థిక లావాదేవీలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి. అందుకని WTO కావచ్చు, UNO కావచ్చు, ఐఎంఎఫ్ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, అందులోంచి మనం సడన్గా బయటికి రావడానికి ఉండదు. రెండోది, మనం బయట వచ్చేసినాక మనకు ఎప్పుడన్నా అవసరం పడుతుంది. ప్రతిసారి మనం ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మోడీ వచ్చిన తర్వాత మన ఎకానమీ ఒకలాగుంది.
యాహ్!
అంతకుముందు కాంగ్రెస్ పాలన ఉండేది. 1990కి ముందు నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ వరకు మనం కూడా ఐఎంఎఫ్ నుంచి డబ్బులు తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఓకే, 1990లో ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది కేంద్ర ప్రభుత్వం, పివి నరసింహారావు కాలం కంటే ముందు. అప్పుడు మనం ప్రైవేటైజేషన్కి తలుపులు తెరిచిన తర్వాత మనం కొంత బెటర్ అయ్యాం.
రైట్.
కాబట్టి ఐఎంఎఫ్ అవసరం ఎవరికైనా పడవచ్చు, మనకు పడదని గ్యారంటీ లేదు.
ఓకే.
అందుకని కూడా చిన్న చిన్న దేశాలు ఏంటంటే ఐఎంఎఫ్ ఎటువంటి రూల్స్ పెట్టినా కూడా వాళ్ళకి లోబడి, ఐఎంఎఫ్ ఎలాంటి రూల్స్ పెడుతుంది అని కూడా మనం చర్చించుకోవాలి.
రైట్.
ఎందుకంటే ఐఎంఎఫ్ రూల్స్ పైకి ఎట్లా కనిపిస్తాయంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు రికవర్ చేసుకోవడం కోసం అన్నట్టుగా ఉంటుంది.
ఆ!
అంతే కదా, అప్పు ఎవరు ఇచ్చినా రికవర్ చేసుకోవాలనుకుంటారు.
అవును. అవును. అంటే ఇప్పుడు రీసెంట్ పాకిస్తాన్ కూడా 11 రూల్స్ పెట్టారని చెప్పి అంటూ ఉన్నారు.
అవును. ఆ 11 రూల్స్లో ఒక చిన్న రూల్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ బిల్ పెంచండి అంటారు.
అయితే అవును.
ఓకే, ఎలక్ట్రిసిటీ బిల్ పెంచితే షహబాజ్ షరీఫ్కి, అసీం మునీర్కి, లేకపోతే నవాజ్ షరీఫ్ కూతురు మరియం షరీఫ్కి వీళ్ళకు ఇబ్బందులు ఉంటాయా? పంజాబ్ ముఖ్యమంత్రి మరియం, ఓకే, నవాజ్ షరీఫ్ ఆయన కూతురు మాజీ ప్రధాని.
బా ఆహ్, అవును.
సో వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు. ఇమ్రాన్ ఖాన్ అయినా సరే జైల్లో ఉన్నాడు. ఇమ్రాన్ ఖాన్ భార్య బయట ఉంటుంది. ఎలక్ట్రిసిటీ బిల్ పెంచితే ఆమెకు ప్రాబ్లమ్ కాదు కదా. ఎవరికి ప్రాబ్లం?
సాధారణ పౌరులకి.
లోకల్గా చిన్న చిన్న వస్తువులు అమ్ముకొని బతకడమో, లేదంటే ఆ పాకిస్తాన్లో పంక్చర్లు వేసుకునే అబ్దుల్కో వాళ్ళకే కదా ఇబ్బంది.
అంటే మొత్తం మీద ఎక్కడ చూసినా పెట్రోల్ మీద, నిత్యావసర వస్తువుల మీద, ఎలక్ట్రిసిటీ మీద, వీటి మీద విపరీత ఆటోమొబైల్స్ మీద విపరీతం టాక్స్ పెంచమని చెప్పారు ఆ 11 రూల్స్‌లో.
ఎలక్ట్రిసిటీ బిల్ అన్ని దేశాలకు ఉంటుంది. ఇది పాకిస్తాన్ కదా, అన్ని దేశాలకు అదే ఉంటుంది.
ఓకే.
ఓకే, అన్ని దేశాలకు ఎందుకు ఉంటుంది అంటే ఇప్పుడు వ్యక్తిగత స్థాయిలో మనకు ఎవరైనా అప్పిస్తే మనం ఆ అప్పు తీర్చడం కోసం ఆ ఇచ్చిన వాడు మీరు ఎక్కువ టీ తాగకండి, రోజుకు 2 సార్లు కాదు ఒకేసారి టీ తాగండి అంటే ఎట్లుంటుంది, ఇది కూడా అట్లాంటిదే అనమాట.
రైట్.
ఐఎంఎఫ్ డబ్బులు ఇచ్చి తన డబ్బులు రికవర్ చేసుకోవడానికి ఆ దేశం ఏమేం చేయాలో ఏమేం చేయొద్దో చెప్తుంది అనమాట.
రైట్.
పాకిస్తాన్ వింటదా వినదా అది వేరే విషయం. జనరల్గా పాకిస్తాన్ వినదు. ఎందుకు అంటే అందులో ఇప్పుడు 11 రూల్స్లో 11 సూచనలో ఒకటేంటి, ఇండియాతో ఉద్రిక్తతలు తగ్గించుకోండి అన్నారు.
తగ్గించుకోవాలి.
ఇండియాతో ఉద్రిక్తతలు తగ్గించుకునే ఉద్దేశమే ఉండుంటే పాకిస్తాన్ లాంటి మతోన్మాద దేశానికి ఇన్ని సమస్యలు వచ్చేవి కాదు. ఓకే, ఇండియానే సపోర్ట్ చేసి ఐఎంఎఫ్ ఇచ్చే డబ్బులు ఏదో బాగా ఇండియానే ఇచ్చేది కదా.
రైట్.
శ్రీలంకకి ఇస్తున్నాం, మాల్దీవులకు ఇస్తున్నాం కదా. వాళ్ళు ఇండియాతో సఖ్యంగా ఉండలేదు కాబట్టి ఈ దశకు ఈ పరిస్థితికి వచ్చింది. వాళ్ళు పండించే పంటలు చాలా వరకు మనమే కొనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అవన్నీ పోయినాయి. చేజాతుల బంగ్లాదేశ్ నెక్స్ట్ అట్లా తయారవుతుంది.
రైట్.
వీళ్ళు మతోన్మాదంతో పిచ్చెక్కిపోయి ఉగ్రవాదంతో చేస్తున్న సమస్య వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఐఎంఎఫ్ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఐఎంఎఫ్ మీద ఆధారపడ్డప్పుడు ఏమవుతుందంటే దేశ ప్రజల మీద ఒత్తిడి పెరుగుతుంది. ఈ దేశ ప్రజల మీద ఒత్తిడి పెరిగినప్పుడు ఏమవుతుందంటే అయితే తిరుగుబాటు రావచ్చు, లేదంటే ప్రజలు అంటే ఇంకా ఒక రకమైన నిరాశ, నిస్పృహలోకి వెళ్ళిపోతారనమాట.
రైట్.
చాలా ఆఫ్రికా దేశాలు దశాబ్దాల తరబడి ఒకటేలాగా బతికేస్తుంటారు. అంటే అభివృద్ధి ఉండదు, ఏముండదు. ఎందుకు ఉండదు అంటే దీనివల్లే అనమాట.
Right sir.
ఆ దేశంలో ఉన్న సహజ వనరులు ఇవన్నీ కూడా ఐఎంఎఫ్ అప్పు రూపం చూపించేసి అగ్రదేశాలు తీసుకొని వెళ్ళిపోతాయి.
ఓకే. అయితే సార్ చివరిగా సమయం మించిపోతుంది కాబట్టి చివరిగా ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. అయితే ఇప్పుడు పాకిస్తాన్‌కి 11 షరతులు పెట్టిన మాట అయితే వాస్తవం. అండ్ ఇప్పటిదాకా పాకిస్తాన్ తీసుకున్న లోన్‌లలో ఎప్పుడైనా తిరిగి చెల్లించిందా? అండ్ చెల్లించిన ప్రతి అంటే ఒకవేళ ఈ లోన్‌లు తీసుకున్న ప్రతిసారి కూడా మనం ఇలాంటి రూల్స్ అనేవి పాకిస్తాన్‌కి చూస్తూనే ఉంటాం. ఎఫ్ఏటీఎఫ్ గ్రే లిస్ట్‌లో పెట్టినప్పుడు కూడా ఇదే సిట్యుయేషన్‌లో అయింది. సో, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు నిజంగా ఈ రూల్స్ అనేవి ఏమైనా పనికొచ్చే రూల్సేనా పాకిస్తాన్ మీద?
ఈ రూల్స్ పాకిస్తాన్ పాటించదని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం.
హ్మ్.
పాటించకున్నా కూడా మళ్ళీ మళ్ళీ ఇస్తుంటారు. ఐఎంఎఫ్ 1944లో స్థాపించిన తర్వాత ఈ గత 85, 80 ప్లస్ ఇయర్, 80 ప్లస్ ఇయర్స్లో ప్రపంచంలో అనేక దేశాలకి ఐఎంఎఫ్ తప్పు బెయిల్అవుట్స్ ఇచ్చింది, అప్పులు ఇచ్చింది, కొంత మనీ హెల్ప్ చేసింది.
అవును.
అందులో ఎక్కువ సార్లు డబ్బులు అడుక్కున్న దేశం ఏ దేశం అంటే పాకిస్తాన్.
పాకిస్తాన్. అవును.
ఓకే, పాకిస్తాన్ రికార్డ్ అది. ఈ ఆఫ్రికాలో ఉన్న ఇథియోపియా, సూడాను అట్లాంటి బాగా కరువు ఉండే దేశాలు. పాకిస్తాన్కి ఏంటి బోలెడు నీళ్లు, వర్షాలు, పంటలు అన్నీ ఉన్నాయి. అయినా సరే వీళ్ళు దేశాన్ని అట్లా దిగజార్చుకున్నారు మతోన్మాదంతో.
రైట్. రైట్.
కానీ ఆఫ్రికా దేశాలు నిజమైన కరువు కాటకాలతో అల్లాడుతుంటాయి, అంతర్యుద్ధాలు ఉంటాయి. ఆ దేశాలకు కూడా ఐఎంఎఫ్ ఇన్ని డబ్బులు ఇవ్వలేదు. వీళ్ళకి మాత్రం ప్రతిసారి డబ్బులు ఇస్తుంటుంది. అందుకు పొలిటికల్ రీజన్ ఏంటంటే పాకిస్తాన్ అట్లా ఉంచి చైనా, ఇరాన్, ఇండియా వీటన్నిటిని చెక్ పెట్టాలనేది అమెరికా వ్యూహం.
హ్మ్.
కాబట్టి అమెరికా ఐఎంఎఫ్ ద్వారా పాకిస్తాన్ చచ్చిపోయే ప్రతిసారి కొంత ఊపిరి ఊదుతూ ఉంటుంది, దానికి కాస్త బ్లడ్ ఎక్కిస్తారు. వాళ్ళు పెట్టిన రూల్స్ పాటిస్తారా? పాటించరు. పోనీ ఐఎంఎఫ్ నుంచి వచ్చిన బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఏమైనా నిజంగా ప్రజలకు పాకిస్తానీ పేద ప్రజలకు వెళ్తుందంటే వెళ్ళదు. ఆర్మీలో ఉన్న హై లెవెల్ ర్యాంకింగ్ ఆఫీసర్లకు, పాలిటిక్స్లో ఉన్న హై లెవెల్ పొలిటీషియన్స్కు డబ్బులు వెళ్తాయి. ఐఎంఎఫ్ బెయిల్అవుట్ వచ్చిన ప్రతిసారి పాకిస్తానీ పొలిటీషియన్స్, ఆర్మీ ఆఫీసర్ల ఆస్తులు పెరుగుతాయి. అంటే ఎంత అవినీతి ఉందో అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే, ఆ పాకిస్తానీ ఆర్మీ ఆఫీసర్లందరికీ కూడా శాన్ ఫ్రాన్సిస్కోలో, కాలిఫోర్నియాలో, లండన్లో, ఫ్రాన్స్లో, ప్యారిస్లో అన్ని చోట్ల వీళ్ళకు బిల్డింగ్స్, ఇళ్ళు ఉంటాయి.
హ్మ్. రైట్.
ఇక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే అక్కడ పోయి తలదాచుకోవడానికి రెడీగా ఉంటారు. వీళ్ళ పిల్లలు కూడా అక్కడే ఉద్యోగాలు చేస్తుంటారు, చదువుకుంటూ ఉంటారు. సో ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ డబ్బులు? ఐఎంఎఫ్ పాకిస్తానీ సామాన్య ప్రజల కోసం ఇచ్చే డబ్బులు ఈ అవినీతి పరులైన ఆర్మీ పొలిటీషియన్స్ తినేస్తున్నారు.
సో, ఇక్కడ
తినేసిన తర్వాత పాకిస్తాన్ అసలు బాగుపడే అవకాశం లేదు. ఎప్పుడన్నా తిరిగి చెల్లించిందా? ఇది కదా క్వశ్చన్. ఈ ఐఎంఎఫ్ ఇచ్చే డబ్బులు తిరిగి చెల్లించమని ఐఎంఎఫ్ అడగదు. అంటే నేను నీకు $1 బిలియన్ ఇస్తాను, నువ్వు మళ్ళీ $1 బిలియన్ చెక్ రాసి ఇవ్వు అని అడగదు. అట్లా నడవదు అంతర్జాతీయ వ్యవహారం.
అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దేశంలో ఉన్న సహజ వనరులు దోపిడీ చేయడానికి ప్లాన్ చేస్తారు. ఓకే, ఇప్పుడు పాకిస్తాన్లో ఏవో మినరల్స్ ఉంటాయి. ఈ ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ఇచ్చిన తర్వాత పెద్ద దేశాలు ఏమన్నా వచ్చేసి అక్కడి నుంచి దాన్ని తోడుకొని కొన్ని సంవత్సరాల పాటు తీసేసుకుంటారు.
హ్మ్.
అట్లనే పోర్ట్ ఉంది. చైనా చాలా అప్పులు ఇచ్చింది పాకిస్తాన్‌కి. అందుకని ఏం చేసింది, బలూచిస్తాన్‌లో ఉన్న గ్వాదర్ పోర్ట్‌ని తన పేరున రాయించేసుకుంది. అట్లా పాకిస్తాన్‌లో ఉన్న చాలా విమానాశ్రయాలు, రోడ్లు, బ్రిడ్జీలు, చాలా రకాల ల్యాండ్ మార్క్స్ ఏవైతే ఉంటాయో, అట్లనే మినరల్స్, ఇవన్నీ సహజ వనరులు అన్నీ కూడా ఆల్రెడీ ఏమంటారు, కుదువకు పెట్టేసినాయి అన్నమాట.
రైట్.
అవన్నీ వాళ్ళ చేతిలో లేవు. ఆల్రెడీ వేరు వేరు దేశాల చేతుల్లో ఉన్నాయి. వరల్డ్ బ్యాంక్‌కి, ఐఎంఎఫ్‌కి ఇచ్చేసిండు వాళ్ళు. సో పాకిస్తాన్ అనేది మనకు మ్యాప్‌లో కనిపిస్తుంది తప్ప నిజంగా లేదు. పాకిస్తాన్ అనేది ఆల్రెడీ చైనా, అమెరికా, సౌదీ అరేబియా, ఇతర కొన్ని దేశాలు అండ్ ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ వీళ్ళందరూ కలిసి పనిచేసుకున్నారు ఆల్రెడీ.
ఓకే. సో, ఒక రకంగా పైకి టెర్రరిజాన్ని అంతమొందిస్తామని చెప్పి పైకి అంటుంది తప్పితే నిజానికి అగ్రరాజ్యాలు ఏవి కూడా టెర్రరిజాన్ని అంతమొందించడానికి ఏం ప్రయత్నించట్లేదు. ఇన్‌ఫాక్ట్ వాళ్ళకి చేయూతనిస్తుంది అనుకోవచ్చు ఐఎంఎఫ్ ద్వారా.
అమెరికాకి అండ్ వేరే ఇతర దేశాలకు, చైనాకైనా సరే టెర్రరిజం అనేది ఎదుగుతున్న దేశాలని కంట్రోల్‌లో పెట్టడానికి ఒక పరికరం లాంటిదన్నమాట. సో ఏ దేశంనైతే ఎదగనివ్వకుండా చేయాలనుకుంటారో వాళ్ళ దగ్గర పోయి టెర్రరిజం కుంపటి పెట్టేస్తారు. ఇప్పుడు ఇండియా స్పీడ్‌గా ఎదుగుతుంది.
హ్మ్.
ఎదుగుతుంది కాబట్టి కంట్రోల్ చేయడం కోసం ఒకవైపు ఇండియా పాకిస్తాన్, ఇంకోవైపు బంగ్లాదేశ్‌ని ఇబ్బంది పెట్టేటాకు పెట్టింది.
హ్మ్.
చైనా ఆల్రెడీ ఉంది మనకి.
అవును.
అట్లా అమెరికా ఏం చేస్తది? చైనాని తైవాన్ ద్వారా కంట్రోల్ చేస్తది.
హ్మ్.
రష్యా పక్కన యూక్రెయిన్‌ని పెట్టింది. మిడిల్ ఈస్ట్‌లో ఉండే ఆయిల్ రిచ్ దేశాలు ఉంటాయి కదా! ఈ వాళ్ళ దగ్గర అంత పెట్రోల్ ఉంది. ఇరాన్ దగ్గర కావచ్చు, వేరే దేశాల దగ్గర. ఆ పెట్రోల్ అమ్ముకొని వాళ్ళు ఈ పాటికి ఎప్పుడో ఎదగాలి కదా!
హ్మ్. అవును.
మరి ఎందుకు ఎదగట్లేదు? వాళ్ళందరి మధ్యలో ఇజ్రాయెల్‌ని తెచ్చిపెట్టేసింది. ఇజ్రాయెల్ దేశం స్వతంత్రంగా ఉండడాన్ని నేను కూడా సమర్థిస్తాను. కానీ అమెరికా చేస్తుంది ఏంటంటే ఇజ్రాయెల్‌ని ఒక దేశంగా నిలబెడుతున్నాననే నెపంతో పాలస్తీనాని, దాని చుట్టూ ఉన్న దేశాలని అన్నిటిని ఎప్పుడు కూడా స్టేబుల్‌గా ఉండనివ్వకుండా చేస్తుంది.
హుహు.
దానికి వాళ్ళ మతోన్మాదం కూడా కొంచెం కలిసి వస్తుంది అనమాట. ఇజ్రాయెల్ అంటే అక్కడున్న ముస్లిం దేశాలకు పడదు. వాళ్ళంటే ఇజ్రాయెల్‌కి పడదు. వీళ్ళిద్దరి గొడవ అమెరికాకి లాభం.
Right.
ఇది.
Anyhow, thank you so much sir. మొత్తానికి ఐఎంఎఫ్ అంటే ఏంటో చాలామందికి తెలీదు. ఇవాళ మీ ద్వారా చాలామందికి దీని గురించి ఒక నాలెడ్జ్ వచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. So viewers, అదనమాట సంగతి. సో మరి మీకు ఈ ఐఎంఎఫ్ గురించి మీరేమనుకుంటున్నారు, దాని గురించి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ, సైనింగ్ ఆఫ్.